హత్యాయత్నం ప్రయత్నించి ఒక్క సెకండ్ లో మా ధరణి గన్మ్యానే లేకపోతే ఈ రోజు మాకు నాని గారే లేదు. ఒక్క సెకండ్ లో ఆయన తప్పించుకోగలిగారు. అవన్నీ ధరణికి అయ్యాయి. నాని గారిని భద్రంగా ఒక బండిలో అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు. ఫుటేజెస్ అంత క్లియర్ గా ఎస్పీకి డిపార్ట్మెంట్ కి ఇస్తే వాళ్ళు ఏమి చేయకుండా పొద్దున ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున పొద్దున అందరు ఇళ్ళకి వెళ్ళి స్టేషన్ పిలిపించుకొని ఉన్నారు. నాకు అర్థం కాలే, నేను ఇంకా జగన్ దగ్గర పనిచేసాను, చెవిరెడ్డి పనోళ్ళలాగా అని ఉన్నారా, నాకేం అర్థం అంటే నాలుగో తేదీ వరకు మేము గులాములే అని వాళ్ళు అంటుంటారు. రిజల్ట్ వచ్చినాక మళ్ళీ పోయి కొడతారంట వాళ్ళని. అంతవరకు వాళ్ళ గులాంగా మేము పనిచేయాల్సిందే సిఐ ఎస్ఐ చెప్పేది. నాలుగు తర్వాత రిజల్ట్ వచ్చేసాక ఎట్టా మీరే వస్తారు, అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళు ఎరగొడతాము, అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి అనేసి. వాళ్ళని కూడా కొట్టారు పోలీసులు కూడా. వాళ్ళు కూడా మేము ఏం చేయలేము, ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, డిఐజీ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు? మీ డిపార్ట్మెంట్ ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు? మమ్మల్ని మేము కాపాడుకుంటాము, మమ్మల్ని మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు. మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతా ఉంటారు. ఒక గన్మ్యాన్ని కొట్టారు, ఒక సీఐని కొట్టారు. వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చి స్టేషన్ లో పెడితే సిగ్గుపడాలా? మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం, హాస్పిటల్ మేమే ఎత్తుకొని పోతాం. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు, నాలుగో తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవిరెడ్డికి, వేరే దారిలో మేడం. నాలుగు తర్వాత చెవిరెడ్డిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళ ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళని స్టేషన్ తెచ్చారు. ఏమంటే ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మొత్తం నిన్ను చేసిన వాళ్ళతే మళ్ళీ మేము పోతామని చెప్తున్నాం, అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే దారి లేదు. మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం.